నమస్కారం, AP Republic news కి స్వాగతం. ముద్దాయి మరియు బాలిక వద్ద నుండి మూడు వందల అరవై ఐదు గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనము. చోరీ సొత్తు మొత్తం విలువ సుమారుగా ఏడు లక్షల అరవై వేల రూపాయలు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ పడమట పోలీస్ స్టేషన్ పరిధిలో వాసవి నగర్ కాలనీ నందు రాత్రి సమయంలో ఇంటి నందు జరిగిన దొంగతనం కేసు మీద ప్రత్యేక దృష్టి సారించి కేసును త్వరగా ఛేదించాలి అని నగర police commissioner Shri S V Rajasekhar Babu I P S గారి ఆదేశాల మేరకు east zone D C P Shrimati K G V Saritha పర్యవేక్షణలో జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి అనుమానితుల కదలికలపై పూర్తి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో central A C P Shri K Damodar Rao ఆధ్వర్యంలో మధ్యాహ్నం పడమట police C I Shri V Pavan Kishore పర్యవేక్షణలో ఎస్ఐలు డి హరికృష్ణ, ఆర్ఎస్ కృష్ణవర్మ మరియు క్రైమ్ సిబ్బంది A S I V Gopi, H C Kishore Babu, Abdul Rasheed, కానిస్టేబుళ్లు ఆరిఫ్, ప్రతాప్ కుమార్, నరేష్, విజయబాబు మరియు శ్రీనివాస్, ఉమెన్ కానిస్టేబుల్ సునీతలకు రాబడిన పక్కా సమాచారం మేరకు Vijayawada Machavaram E S I road E S V hospital దగ్గరలో హీరో డ్యూయట్ బండిపై వస్తున్న ఒక అమ్మాయి మరియు అబ్బాయిలను అదుపులోకి తీసుకుని విచారించి వారి వద్ద నుండి చోరీ సొత్తు మూడు వందల అరవై ఐదు గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకుని నిందితుడిను మరియు బాలికను గౌరవనీయమైన కోర్టులో రిమాండ్ కొరకు హాజరుపరచనున్నాము.
వాసవి నగర్లో గురునానక్ కాలనీ దగ్గర ఉంటుంది Vasavi Nagar, Vasavi Nagar colony. Vasavi Nagar colony వాస్తవ్యులైన వాసవి నగర వాసవి నగరం వాస్ ఓకే ఓకే వాసవి నగరం వాసవి నగర్ కాలనీ వాస్తవ్యులైన చిరుమావిళ్ళ గిరిజాశంకర్ వరప్రసాద్, అతను అతనికి వన్ టౌన్లో గ్యాస్ కంపెనీ ఉంది, ఓన్ హౌజు. వాళ్ళ కూతురు వాళ్ళు ఇక్కడ మన ఎస్ఎల్వి కాలనీలో ఉంటారు, ఎస్ఎల్వి విల్లాస్లో. ఇతను ఇక్కడ ఇతని భార్యతో ఉంటూ, భార్యకి కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వలన ఒక పని అమ్మాయిని పెట్టుకున్నారు. అతను ఫస్ట్ ఫ్లోరు, గ్రౌండ్ ఫ్లోర్ రెండు ఉన్నాయి. గత రాత్రి అదే గత రాత్రి అంటే మొన్న రాత్రి భోంచేసి పడుకున్న తర్వాత సుమారు ఒకటి నుంచి రెండు మధ్యలో సుమారు ఒకటి నుంచి రెండు మధ్యలో గుర్తు తెలియని దొంగలు గుర్తు తెలియని దొంగలు ఇంటికి వచ్చి ఇంట్లో ఇంటి ముందున్న do main door పక్కన ఆ ఈస్ట్ సైడ్ ఉన్న కిటికీ సువ్వలు ఇరగ్గొట్టి ఆ సువ్వల నుంచి లోపలికి దూరి తలుపు తీసుకొని లోపలికి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్న ఆ బెడ్రూమ్లో వాళ్ళు పడుకున్నారు. భార్యాభర్త ప్లస్ ఈ పని అమ్మాయి కూడా బెడ్రూమ్లో ఒక బెడ్రూమ్లో పడుకున్నారు. ఇంకో బెడ్రూమ్ ఖాళీగానే ఉంది. ఆ బెడ్రూమ్లో ఖాళీగా ఉన్న బెడ్రూమ్లో బీరువా ఉంది. ఆ బీరువాలో ఉన్న ఆ బీరువాని పగలగొట్టేసి ఆ బీరువాలో లాకరు కీ ఓపెన్ చేసే ఉంది. ఆ బీరువాలో ఉన్న ఈ బంగారు వస్తువులన్నీ కూడా సుమారుగా మూడు వందల అరవై గ్రాముల బంగారం, సుమారు ఏడున్నర లక్షల చిల్లర వర్తగల వస్తువులను తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. దాని మీద మనకి మా యొక్క పడమట పోలీసు క్రైమ్ స్టాఫ్ సిపి గారి యొక్క ఉత్తర్వుల మేరకు madam D C P madam Saritha madam యొక్క పర్యవేక్షణలో మేము మా సిఐ మా పడమట పోలీసులు అంతా కలిసి దాన్ని రాత్రిపూట జరిగిన నేరాన్ని నిన్న మార్నింగ్ మనకి తెలియజేయడం జరిగింది. దాని మీద వెంటనే వెంటనే సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళి ఆ సీన్లో ఉన్న సీసీ ఫుటేజ్ని ఇవన్నీ కూడా వెరిఫై చేసుకుని సీసీ ఫుటేజ్ ద్వారా ఇక్కడ నుంచి మనం గురునానక్ కాలనీ నుంచి అక్కడ మన వాసవి కాలనీ నుంచి పన్ పంటైన్ క్లబ్కి వెళ్ళి పంటైన్ క్లబ్ దగ్గర నుంచి అట్లా కంటిన్యూషన్గా భవానీపురం, అదేవిధంగా ఇక్కడ మన రామాలయము, మాచవరం లిమిట్స్ ఈ ఏరియాలన్నీ కూడా మన సీసీ ఫుటేజ్ల ద్వారా ఆ ముద్దాయిని ఐడెంటిఫై చేసి ఆ యొక్క ముద్దాయి అతను అతని యొక్క ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఇద్దరు కలిసి నేరానికి ఒక స్కూటర్ మీద స్కూటీ యాక్సెస్ స్కూటీ మీద వచ్చి ఆ యొక్క నేరాన్ని చేసి మళ్ళీ వెళ్ళి తిరిగి వెళ్ళి తిరిగి వెళ్ళటం జరిగింది. దాని మీదట మనం ఆ బంగారు వస్తువులు కూడా అన్నీ వాళ్ళు తీసుకొని ఇద్దరు వాళ్ళకి ఇంతకుముందు మా మాచవరం లిమిట్స్లో పోక్సో కేసు ఉంది. ఆ కేసులో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఆ కేసు మననే కొట్టేశారు. ఆ కేసు కొట్టేసిన తర్వాత వీళ్ళిద్దరు కలిసి నేరం చేసి వచ్చిన వస్తువులతోటి బంగారంతో ఆ డబ్బుతో ఎక్కడన్నా వెళ్ళి పెళ్లి చేసుకొని జీవించాలన్న ఆలోచనతోటి ఈ యొక్క నేరాన్ని చేయడం జరిగింది. ఆ యొక్క నేరంలో జరిగిన ప్రతి ఒక్క వస్తువును కూడా ఇంటాక్ట్గా యాజ్ it ఈజ్గా వెరిఫై చేసి ఆ యాక్ట్ యాజ్ it ఈజ్గా గోల్డ్ ప్రాపర్టీని ఇంటాక్ట్గా ఆ యొక్క ముద్దాయిల దగ్గర నుంచి ఈరోజు పడమట సిఐ గారు వాళ్ళ యొక్క క్రైమ్ సిబ్బంది వాళ్ళ ఎస్ఐస్ అంతా కలిసి ఈఎస్ఐ రోడ్లో వాళ్ళు స్కూటీ మీద బండి మీద వెళ్తూ ఉంటే వెహికల్ చెకింగ్లో వాళ్ళని అనుమానంగా పట్టుకొని వాళ్ళ వద్ద నుంచి ఈ యొక్క ఆ దొంగిలించిన సొత్తు మొత్తాన్ని ఇంటాక్ట్గా యాజ్ it ఈజ్గా ఎంత ప్రాపర్టీ పోయిందో అంత ప్రాపర్టీని మూడు వందల అరవై ఐదు గ్రాములు సుమారు వేయింగ్, అదేవిధంగా ఏడున్నర లక్షలు సుమారు వర్తుల ప్రాపర్టీని రికవరీ చేయడం జరిగింది. తర్వాత ఈ యొక్క ప్రాపర్టీ రికవరీ కావడానికి కారణం మెయిన్గా మన యొక్క సిటీలో సిపి గారు వచ్చిన తర్వాత ఈ సీసీ కెమెరాలు పెట్టించడంతో మెయిన్గా ఈ యొక్క ప్రాపర్టీలు డిటెక్ట్ జరుగుతుంది జరుగుతుంది. ప్రతి కేసు ఏ నేరం జరిగినా కూడా సిటీలో ఓన్లీ సీసీ కెమెరాలతో డిటెక్ట్ అవుతుంది. ఈ మధ్యకాలం మీరు చాలా చూస్తుంటారు, ప్రెస్ మీట్లో కూడా మీరు చాలా చూస్తుంటారు, మర్డర్ కేసులు కానివ్వండి, ఇట్లా దొంగతనం కేసులు కానివ్వండి, లేకపోతే కిడ్నాపింగ్ కేసులు కానివ్వండి, గర్ల్ మిస్సింగ్లు కానివ్వండి, ఏ కేసు అయినా ఏ కేసు అయినా సరే ఈ యొక్క కేసులు డిటెక్ట్ కావడానికి కారణం మన యొక్క సీసీ కెమెరాలు పెట్టడం, అంతకుముందే ఉన్న సీసీ కెమెరాలు అవి కాకుండా సిపి గారు వచ్చిన తర్వాత పర్టికులర్గా పోలీస్ స్టేషన్ వైజ్గా కొన్ని కెమెరాలు ఆ దాతలతోటి కెమెరాలు పెట్టించేసి మనం ఈ కన్సర్న్ సిఐలు ఎస్ఐలు కూడా వాళ్ళ యొక్క పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ యొక్క కెమెరాలు పెట్టడం వల్ల మనకి నేరాలు జరిగిన ఏమంటే within twenty four hours almost all రాత్రే మన రాత్రి జరిగింది. నిన్న ఈవినింగ్ కల్లా మనకి నైటు తొమ్మిది పదింటి కల్లా మనకి ముద్దాయి ఎవరు, ప్రాపర్టీ ఏంటని మొత్తం కూడా ట్రేస్ చేసుకుని రాత్రి పది పదిన్నర కల్లా మొత్తం తీసుకొచ్చేసి పెట్టడం జరిగింది. కాబట్టి మెయిన్గా ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ యొక్క మన ఏరియాలో, మన విజయవాడ సిటీలో, మన సెంట్రల్ సబ్ డివిజన్లో మాచవరం, పడమట, గుణదల ఏరియాలో ఉన్న ప్రజలందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా షాపింగ్ మాల్స్ కానివ్వండి, ఇంటికి కానివ్వండి, ఇంకేదైనా సరే ఒక భవనం ఉందంటే ఆ భవనానికి సీసీ కెమెరాలు పెట్టించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ యొక్క సీసీ కెమెరాలను వాళ్ళకే ఉపయోగం కాకుండా బయట వాళ్ళకి ఏదైనా జరిగినప్పుడు కూడా ఆ యొక్క సీసీ కెమెరాల వలన ఆ యొక్క కేసుని డిటెక్ట్ చేయడం జరుగుతుంది. మనకి నేరాలు చేయడానికి కూడా వచ్చే వ్యక్తులు కూడా దొంగలు కానివ్వండి, లేకపోతే ఎవరైనా గంజాయి లాంటి గంజాయి తాగే బ్యాచ్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే గొడవ చేయడానికి వచ్చే వాళ్ళు కానివ్వండి, ఆ సీసీ కెమెరాలు ఉంటే రేపొద్దున మనం ఈ కెమెరాలు చూసి పట్టుపడుతున్నారా మనం నేరం చేయకుండా వెళ్ళిపోవడం బెస్ట్ అన్న ఆలోచన ఆలోచన రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మన సిటీలో ఉన్న, మన ఏరియాలో ఉన్న ప్రజలందరినీ కూడా కోరేది ఏంటంటే వాళ్ళ ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క అపార్ట్మెంట్కి కూడా సీసీ కెమెరాలు పెట్టించుకుంటూ అది రోడ్డు ఫేసింగ్ కూడా కవర్ అయ్యేటట్టు పెట్టించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, ఈ ఈ అంటే వీళ్ళు ఇంతకుముందు ఏమైనా చోరీ చేశారు సార్?
ఇప్పుడు నేరం చేయలేదండి, ఇది ఫస్ట్ టైం నేరం చేయటం. వాళ్ళిద్దరూ పోక్సో కేసులో గొడవపడి ఇద్దరు అమ్మాయిని ఏదో ఇబ్బంది పెడితే ఆ అమ్మాయితో పాటు చేశాడు తప్ప పోక్సో కేసు తప్ప నేరం ఏం చేయలేదు.
సార్, అంటే ఈ కుక్కలకి వాళ్ళకి సంబంధం ఏంటి సార్?
కుక్క పిల్ల కుక్క పిల్ల బంగారం ఇద్దరిది ఒకే సార్.
ఆ కుక్క పిల్లని మనకి ఆ కుక్క పిల్ల ఏంటంటే వాడు తర్వాత మనకి నేరం చేసిన తర్వాత తెలిసింది. ఆ కుక్క పిల్లని వాడు అంతకుముందు రోజు అంతకుముందు టూ డేస్ బ్యాక్ మన గురునానక్ కాలనీలో వాళ్ళ ఇంట్లో మన రింకీ అని ఇక్కడ మన పంటకాల రోడ్లో సియట్ కారు టైర్ షాప్ ఉంది. దాని ఓనరు ఇంటి గేటు కట్టేసి ఉంటే ఈడు దాన్ని ఆ ఈడు ప్లస్ ఆ అమ్మాయి ఇద్దరు కూడా వచ్చి ఆ కుక్క పిల్లని తీసుకొని వెళ్ళడం జరిగింది. ఆ కుక్క పిల్లని కూడా వాళ్ళతో పాటు ఉంచుకొని దాన్ని అమ్మాలన్న ఉద్దేశంతో మన ఆ ఓనర్ చెప్పిన దాని ప్రకారం దాని యొక్క కాస్ట్ ఎనభై ఐదు వేలు ఉంటుందని చెప్పాడు. దాన్ని అమ్మాలన్న ఉద్దేశంతో వాడు దాన్ని ఎమ్మడి పెట్టుకొని తిరుగుతున్నాడు. అది కూడా మనకి లక్కీ ఏంటంటే మన సీసీ ఫుటేజ్లోనే సీసీ ఫుటేజ్లలో దొరికింది. అదే కాకుండా ఈడు అంతకుముందు సీసీ ఫుటేజ్లో అంతకుముందు రోజే ఒకరోజు ముందు వచ్చేసి వాడు దాన్ని ఆ ప్లేస్ అంతా చూసుకున్నాడు. ఇట్లా మనకి క్లియర్గా సిటీ సీసీ ఫుటేజ్లలో అన్ని రకాలుగా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. కాబట్టి సీసీ కెమెరాలు అనేది మనకి ఇక్కడ మెయిన్ రోల్. మేము ఒక ఫైవ్ పర్సెంట్ వర్క్ చేస్తే సీసీ కెమెరాలు తొంభై ఐదు పర్సెంట్ వర్క్ చేసినాయి. సీసీ ప్రతి కేసు కూడా మనకి ఈ మధ్యకాలంలో పడమట మర్డర్ కేసు ఇక్కడ ఆటోనగర్లో జరిగింది మర్డర్ కేసు. అది రాత్రిపూట ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి అమ్మాయి చనిపోయింది. తెల్లారి పొద్దున ఐదు నలభై ఐదుకి ముద్దాయితో సహా పట్టుకొని మొత్తం టోటల్ కెమెరాలన్నీ చెక్ చేస్తే ఆ కెమెరాల ద్వారా మన కేసు డిటెక్ట్ అయింది. అదేవిధంగా ఈ మధ్య బ్లూ మినర్వా బ్లూ ఫాక్స్లో మన ఆ పడమట మాచవరం కేసు, ఒక అమ్మాయిని తీసుకొచ్చి కిడ్నాప్ చేసి రూములో పెట్టి ఆపోజిట్ నోవాటల్కి దాంట్లో ఆ అమ్మాయిని పెట్టి ఆ అమ్మాయిని కత్తితో బెదిరించేసి తర్వాత ఆ అమ్మాయి దగ్గర బంగారు వస్తువులు దోసుకుని వెళ్ళిపోయాడు. ఆడ ఆ రోజు మనకి తెలియ పదకొండున్నర పన్నెండింటికి చెప్పారు. ఆ మధ్యాహ్నం మనకి గుంటూరులో ఆల్మోస్ట్ ఆల్ ఇతను ఒక ఫైవ్ టు సెవెన్ అవర్స్లో మనకి టోటల్గా సీసీ కెమెరాస్ చెక్ చేయడం ద్వారా ఆ ముద్దాయి దొరికాడు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మనం Machavaram లిమిట్స్లో ఒక మర్డర్ కేసు చూశారు మీరు, అదే హండ్రెడ్ పర్సెంట్ సీసీ కెమెరాలో దొరికింది.
Cell phone
అదేవిధంగా పడమట లిమిట్స్లో ఒక రెండున్నర కోట్లు సెల్ ఫోన్ గోడల నుంచి సెల్ ఫోన్స్ దొంగిలిస్తూ ఉంటే మన ఎనికపాటి జంక్షన్లో టంకసాల కళ్యాణపురం దగ్గర మన నెంబర్ ప్లేట్ రికగ్నైజ్డ్ కెమెరా ఉంది అక్కడ. ఆ యొక్క నెంబర్ ప్లేట్ రికగ్నైజ్ కెమెరాతో మా మ్యాట్రిక్సా మ్యాట్రిక్స్ కెమెరా ఒక ఒక కెమెరాతో ఆ నెంబరు రికగ్నైజ్ చేయడంతో తెల్లవార్లు సిపి గారు, గౌతమ్ విశాల్ మేడం అప్పుడు డీసీపీ గారు ఉన్నారు, ఇంటర్నేషనల్ మానిటరింగ్ చేస్తూ మన ఆఫీసర్లు వాళ్ళంతా కూడా తిరిగితే వాళ్ళని ఎక్కడ మధ్య ఉత్తరప్రదేశ్లో మధ్యప్రదేశ్లో నైటు తెల్లారి మా మా ఈవినింగ్ మళ్ళీ five o'clock seven o'clock పట్టుకున్నారు.
అవును సార్, మ్యాట్రిక్స్ కెమెరాస్ బీహార్లో.
ప్రాపర్టీ యాజ్ ఇట్గా దొంగలు దాంట్లోనే ఉన్నారు, ప్రాపర్టీ కూడా యాజ్ it దాంట్లో ఉంది. అదే అదేవిధంగా ఈ మధ్యకాలంలో మాచవరం లిమిట్స్ ఇరవై ఎలక్ట్రికల్ స్కూటర్స్ డిటెక్ట్ అయినాయి సీసీ కెమెరాల వల్ల. కాబట్టి ప్రతి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆలోచన పెట్టుకొని దృష్టిలో పెట్టుకొని మనం ఎంత ఒక కోటి కోటిన్నర రెండు కోట్లు ఇల్లు ఇల్లు కట్టుకుంటూ ఉంటాం. దానికి ఒక పదిహేను వేలు ఇరవై వేలు ఒక ముప్పై వేలు మంచి మంచి కెమెరాస్ వచ్చినాయి ఈ మధ్యకాలంలో. ఈజీగా మంచిగా క్లియర్గా కనపడే కెమెరాస్ వచ్చినాయి, హై రెజల్యూషన్ కెమెరాస్ వచ్చినాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కెమెరాస్ పెట్టుకొని అపార్ట్మెంట్ కూడా కెమెరా పెట్టుకుంటే మనమంతా చేసేది ఒక ఎత్తు, ఆ కెమెరా చేసేది ఒక ఎత్తు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కెమెరాస్ పెట్టుకొని వాళ్ళ యొక్క పరిసర ప్రాంతాల్లో ఎక్కడ ఎలాంటి అలా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, దొంగతనాలు జరగకుండా, ఈవ్టీజింగ్ జరగకుండా, చైన్ స్నాచింగ్ జరగకుండా, ఇవన్నీ కూడా జరగకుండా ఉండటానికి ఆ సీసీ కెమెరాలు తోడ్పాటు అందిస్తాయి. కాబట్టి వాటిని పెట్టుకోవాలని మా యొక్క విజ్ఞప్తి.
కుక్కపిల్ల పోయినట్టు కంప్లైంట్ ఎవరు ఇచ్చారు సార్? ఎవరు కుక్కపిల్ల అంటే మీరు?
ఆయన ఫో ఫోన్ చేసి చెప్పాడండి, ఆయన రింకి ఫోన్ చేసి చెప్పాడు. దాని మీద మన వాళ్ళు వెతికారు కానీ దొరకలేదు. లక్కీలీ దీంట్లో ఇప్పుడు సీసీ ఫుట్ అంటే మనం మనం ఏమనుకున్నామంటే కుక్కపిల్ల కానీ అంత ఈజీ తీసుకొని మనం పెద్దగా శ్రద్ధ వహించలేదు. దీని మీద దీని మీద చూసేసరికి ఆ సీసీ ఫుటేజ్లో వీడు ఆ కుక్కపిల్లని పట్టుకొని ఈ అమ్మాయి వాడికి తీసుకొని తిరగడంతో మనకి ఈడు కూడా అదే కూడా ఆ నేరం కూడా ఈడే చేశాడని తెలిసింది. దట్టు కుక్కపిల్ల కూడా మీరు చూశారుగా ఫిజికల్గా, కుక్కపిల్ల కూడా ప్లస్ ప్రాపర్టీ కూడా దొరికింది.